హాయ్ అండి. పొద్దున్నే ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీని మార్నింగ్ టైమే కాకుండా ఈవినింగ్ టైంలో కూడా స్నాక్స్ లాగా కూడా చేసేవచ్చు పిల్లలకి. అలాగే డిన్నర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ ఒక కప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నాను. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, సన్న రవ్వ, తెల్ల రవ్వ, ఆ రవ్వ అయితే ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు పెరుగు, అలాగే పావు కప్పు అంతా వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ముప్పావు కప్పు పెరుగు తీసుకున్నాను కదా, ఒకవేళ మీరు 1 కప్పే కూడా కొంచెం పెరుగుని చిలికి కొంచెం చిక్కటి మజ్జిగలాగా కూడా 1 కప్పు అయితే తీసుకోవచ్చు. మనం ఇక్కడ 1 కప్పు రవ్వకి 1 కప్పు వాటర్ బదులు ఇలా మజ్జిగ అయినా పెరుగైనా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి బాగా ఉండలు ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టి రవ్వ మొత్తం ఇలా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని కొంచెం ఇంకా థిక్ బ్యాటర్ లాగా అయితే వస్తుంది. ఒకవేళ మీకు మార్నింగ్ టైం లేకపోతే ఈవినింగ్ టైంలో కూడా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మార్నింగ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్కి అయితే. మీరు ఒకవేళ ఇన్స్టెంట్గా కూడా చేసుకోవాలన్నా ఇన్స్టెంట్గా అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అయితే ఒకసారి ఈ విధంగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయండి, సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఒక 10 నిమిషాలకే మనకి పక్కన పెట్టే లోపల ఇలా ఈ విధంగా తిక్కు బ్యాటర్ లాగా అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకొంచెం మెత్తగా పిండిలాగా అయితే ప్రిపేర్ అయిపోతుంది మనకి. వాటర్ అయితే ఏమి యాడ్ చేయకుండానే ఎంత వీలైతే అంత మెత్తగా అయితే గ్రైండ్ పట్టేసుకోండి. చూడండి, మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి. మనకి ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. మరి పలుచగా మరి తిక్కుగా ఏమైతే లేదు. దీనికి మనం పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టుకోకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం మీరు రాగి ఫ్లేవర్తో చేసుకోవాలనుకుంటే కూడా రాగి పిండిని కొంచెం ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం రాగి పిండి కూడా వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని కూడా రాగి పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పోపు కోసం అయితే ఒక చిన్న పోపు గిన్నె పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఉల్లిపాయ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఉల్లిపాయకి సరిపడినంత కొంచెం సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని ఉల్లిపాయ కొంచెం మగ్గితే సరిపోతుంది, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఒక నిమిషం అలా మగ్గనిచ్చేసుకొని పిండిలో అయితే కలిపేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అయితే అవ్వలేదన్నమాట, కొంచెం మగ్గితే సరిపోతుంది. మీరు పచ్చిదే కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే ఈ విధంగా బాగుంటుంది. ఇప్పుడు పిండికి మొత్తం సరిపడంత సాల్ట్, అలాగే ఒక చిటికెడు వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి. అలాగే అక్కడక్కడ తగలడానికి కొంచెం స్పైసీ ఒక 2 పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక 2 గుప్పెళ్ళ వరకు క్యారెట్ తురుము అయితే వేసుకున్నాను. క్యారెట్ తురుము ఇంత అని మెజర్మెంట్ ఏం లేదు, మన ఇష్టం అన్నమాట. ఒక కప్పు 1.5 కప్పు వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఎంత వేసుకుంటే అంత కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అన్నీ వేసేసుకొని పిండిలో బాగా కలిసి అంతవరకు కలిపేసుకోవాలి. ఈ పోపు అలాగే మనం వేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ తురుము అన్నీ కూడా ఈ విధంగా పిండిలో బాగా కలిసి అంతవరకు కలిపేసుకొని చిన్న చిన్న ఊతప్పంలాగైనా వేసుకోవచ్చు. లేదు అనుకో నేను ఇక్కడ బన్ దోశలాగా వేస్తున్నాను కదా, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బన్ దోశలాగా అయితే కొంచెం చూడడానికి డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం వెరైటీగా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా ఇడ్లీలు తినేదానికన్నా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దానికోసం అయితే నేను ఇక్కడ పోపు గెరిటే ఉంటుంది కదా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇంకొంచెం టేస్ట్ కోసం కలర్ఫుల్గా ఉండడానికి కోసం నేను నువ్వులను అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. నువ్వులు వేసేసుకొని వెంటనే మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక గంటి పిండి అయితే వేసుకోండి. ఇది చిన్న గంటే, మరీ పెద్ద గంటేం కాదు. మనము దాన్ని బట్టి గంటెని బట్టి వేసుకోవాలి. కొద్దిగా పిండిని అయితే వేసేసుకొని మళ్ళీ పైనుంచి నేను అయితే లైట్గా నువ్వులను అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు సిమ్లోనే ఉడకనివ్వాలి. ఎందుకంటే హైలో పెట్టేస్తే మాడిపోతుంది, మధ్యలో అయితే కుక్ అవ్వదు. ఇలా మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకున్నాం అనుకోండి, లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. అలాగే చూడండి టర్న్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. తిప్పుకోవడానికి కూడా ఏమీ అంటుకోదు. ఒకవేళ మీకు స్టార్టింగ్లో ఒకటి అంటుకున్నా కానీ మళ్ళీ రెండోది మూడోది అయితే ఈజీగా వచ్చేస్తుంది. రెండోది అయితే చూపిస్తున్నాను. మళ్ళీ అదే విధంగానే ఇంకొక గంటి, ప్రతి దానికి కూడా ఒక గంట ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం నువ్వులు వేసుకొని ఒక గంట పిండి వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టి తిప్పేసుకోవడమే. రెండు సైడ్లు కూడా తిప్పిన తర్వాత ఒక్కొక్క నిమిషం అయితే కుక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే లోపల మనకి కుక్ అవ్వదు. ఇలా మూత పెట్టి ఒక సైడ్ తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. అది కూడా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మరీ ఎక్కువ హైలో పెడితే మాడిపోతుంది. ఇలా తిప్పిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. లోపల వరకు కూడా మంచిగా కుక్ అవుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ పిండిలోనే మనము రాగి ఫ్లేవర్ వేసామనుకోండి, రాగి పిండి, అది కూడా ఇంకొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా. అంతే అండి, మీ అన్ని పిండితో ఇదే విధంగానే చేసేసుకోవాలి. ఒకవేళ మీకు బన్ దోశలాగా వద్దు అనుకుంటే చిన్న చిన్న ఊతప్పంలాగా కూడా ఇదే పిండితోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇక్కడ ఇదే విధంగానే ప్రిపేర్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చూడడానికి కలర్ఫుల్గా. రెగ్యులర్గా ఇడ్లీలు దోశలు తినేదానికన్నా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అయితే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది పిల్లలకైతే. నేను దీనికైతే పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉంటుంది పల్లీ చట్నీ కాంబినేషన్తో అయితే. చూస్తున్నారు కదా లోపల వరకు మనకి బాగా మంచిగా కుక్ అయిందనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.